హలో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పెద్ద ఫేమస్ అయిన టెంపుల్కి వెళ్తున్నామండి. ఈ టెంపుల్ ఓపెన్ చేసి 5 ఇయర్స్ దాదాపు అయిందంట. ఇక్కడికి ఆ తానకు తానే వచ్చి శివలింగం అయితే ఆ గుహలో అయితే ప్రవేశించిందనమాట. ఇక్కడికి ఆ టెంపుల్కి అయితే మేము వెళ్ళబోతున్నాం. మీకు చూపిస్తున్న లొకేషన్ ఎక్కడ మీరు చెప్పగలరు ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ పుట్ట అయితే ఉంటుంది. ఎంట్రన్స్ వెళ్ళగానే పుట్టని మనం పూజలు చేసి అలా పైకి వెళ్తాం అనమాట. 4-5 పుట్టలు ఆ విధంగా ఉంటాయి. అక్కడికి దేవుడి బొమ్మలు పెట్టి పూజ చేసి వెళ్తాం అనమాట. చూడండి, ఆ శివాలయం శివుడు కాలు కింద నుంచి వచ్చినటువంటి నీళ్ళు అనమాట. ఇది గుహ కింద నుంచి వచ్చే నీళ్ళు అనమాట. దాటుకుంటూ ఆ ముందుకు వెళ్ళాలి. ఎంతో బాగుంటుందండి, ఎంతో ప్రీటిగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ చూడడానికి లొకేషన్ కూడా వ్యూ చాలా చాలా బాగుంటుంది. ఎంతో హోమ్లీగా ఉంటుంది అనమాట. ఇక్కడికి వెళ్తే మైండ్ పీస్ అప్ ఉంటుంది. ఆ కొండలు ఆ ఫారెస్ట్ నడిచి వెళ్తుంటే చల్లటి గాలి ఎంతో బాగుంటుందండి. అక్కడ వెళ్ళడానికి కూడా అంత ఇష్టపడతాం అనమాట. ఆ గాలిలు, అక్కడ ఉన్నటువంటి ఒక పిచ్చుక సౌండ్లు చాలా చాలా బాగుంటుంది అనమాట. టెంపుల్కి వెళ్ళడానికి అయితే ఎంతో ఆసక్తిగా ఉంటుంది అనమాట. ఇక్కడికి చూసారు కదా, ఇలా దాటుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇక్కడైతే పాదరక్షకుడు విడిచిపెట్టి ముందుకు వెళ్ళాలండి. ఇక్కడ చెప్పులు అయితే ఇక్కడ ఉంచేస్తున్నారు. ఇక్కడ పాదరక్షకులు అంటాం కదా, వాటిని విడిచిపెట్టి ముందుకెళ్ళాలి. ఇక్కడైతే చిన్న వాటర్ ఫాల్ కూడా ఉంది. చూసారు కదా, ఎంతో బాగుంది. చిన్న హోమ్లీగా ఉంది వాటర్ ఫాల్, ఎంతో బాగుంది, ఉల్లాసంగా అంత చక్కగా ఉందండి. ఇక్కడ ఉన్నటువంటి వాటర్ ఫాల్ చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. ఇక్కడ వాటర్ ఫాల్ చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ వాటర్ ఫాల్ లాగా దిగుతుంది. శివుని కాలు కింద నుంచి వచ్చినటువంటి నీరు అనమాట అది. శివుడు కైలాసంకి వెళ్ళకుండా ఎందుకు మనకు శ్మశానంలో ఉండిపోతారు? నేను కైలాసానికి వెళ్ళాను, అంత పెద్ద ప్రదేశం ఉన్నా నేను బూడిద శవం కాల్చి దగ్గర ఉంటాను, దయానికి లేదా భూతానికి పంచభూతాలకి నేను కాపాడుతాను, వాళ్ళ దగ్గర ఉంటాను అని చెప్పి ఆయన అక్కడ ఉండిపోయారండి. ఎవరైనా సరే మన కైలాసానికి వెళ్తారు తప్ప శ్మశానానికి ఎవరు వెళ్ళారు అని చెప్పి ఆయన ఉండిపోయారు అనమాట. చూసారు కదా, పిల్ల అయితే బాగా చెప్పేస్తుంది నాకు. ఆ విధంగా చెప్పి కైలాసానికి వెళ్ళకుండా శివుడు అయితే అక్కడికి ఉండిపోయాడు అనమాట. అక్కడ శ్మశానంకి ఈ కొండ పైన ఉంది కదండి, కనిపిస్తుంది పొడవాటి కొండ, 10 బండరాలు, దాని మీదే శివాలయం ఉంది. ఈ లొకేషన్ ఎక్కడ చెప్పగలరు ఫ్రెండ్స్ మీరు? ఈ లొకేషన్ అయితే అరకువేలి మండలం, అరకువేలిలో మనకు మాలివలస అనే గ్రామం ఉందండి. అక్కడికైతే ఉంది. చూడండి, ఈ విధంగా వెళ్ళాలి లోపల పైకి. చిన్న గువ్వ అయితే ఉంటుందండి. ఆ గువ్వలో ఎంత ప్రవహించడానికి ఎంతో బాగుంటుంది. చిమ్మ చీకటిగా ఉంది, వర్షం పడుతున్నా చాలా జారుగా ఉంటాయి అనమాట. ఇక్కడ టెంపుల్కి అయితే వస్తాం దాదాపుగా, మేము పూజ చేయడానికి దాదాపుగా వస్తామన్నమాట. పూజ చేసుకొని మనం ముగించుకొని వెళ్ళాలి. ఎందుకంటే చాలామంది ఇక్కడ జనాలు అయితే ఉంటారనమాట. కానీ ఈరోజు రాలేదు. ఈ టెంపుల్ ఇన్నాళ్ళు బంద్ చేశారట. కాఫీలో బెర్రీ జబ్బు ఏదో వచ్చింది, కాఫీ బెర్రీకి, వాటి వల్ల నిషేధించారు కొన్నాళ్ళు. అందుకే జనాలు అయితే చాలా తక్కువ మంది వచ్చి ఉన్నారనమాట. ఈ విధంగా అయితే పూజలు చేసుకుంటూ వస్తారు. ఇక్కడ కోరుకున్న కోరికలంతా తీరుతాయంట. భక్తులు ఎంతోమంది చెప్తుంటారు అనమాట. అక్కడ వెళ్ళిన తర్వాత నాకు ఈ కోరిక తీరింది, ఆ కోరిక తీరింది, మీరు చెప్పినట్టు జరిగిందని చెప్పి వాళ్ళు అంటుంటారు అనమాట. అక్కడికి వెళ్తే ఈ విధంగా పూజలు చేసి ఎన్నో పునస్కారాలు చేసుకొని వాళ్ళకు మంచి ఆరోగ్యంగా ఉండాలి, మా ఫ్యామిలీ బాగుండాలని చెప్పి ఎంతోమంది పూజ చేసి ఈ దేవాలయాన్ని శివలింగం అనమాట. ఇది మాలివలస గ్రామంలో ఉంది. శివరాత్రి రోజున పెద్ద పండగ కూడా అవుతుందండి. ఇక్కడికి విజిట్ చేయండి.